బా పేలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏమిటంటే చాలామంది పేలతో బాధపడుతుంటారు కదండి. నేను ఈ వీడియోలో పేలు గురించి, పేలు దువ్వెనతో పేలు ఎలా remove చేయాలో చూపిస్తానండి. Hi friends, welcome to our channel Siva Parvathi hair style. మీరు తమ్నేలు చూసే ఉంటారు. ఈ దువ్వెన గురించి జెన్యున్గా రివ్యూ ఇవ్వాలని అనుకుంటున్నా. ఈ వీడియోనే కాదండి, నేను పెట్టే ప్రతి వీడియో కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటాయండి. మీకు పర్ఫెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా కావాలి అనుకుంటే నా వీడియోస్ అస్సలు మిస్ అవ్వకండి. ఇక టాపిక్లోకి వస్తే, స్కూల్ పిల్లలకి పేలు అనేవి కామనే కదండి. విపరీతంగా విపరీతంగా అయితే పేలు పడుతుంటాయి. ఒకరికి ఉండి ఇంకొకరికి లేకపోయినా ఈజీగానే వచ్చేస్తుంటాయి. మరి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తానండి. ఈ పేలు దువ్వెన గురించి రివ్యూ ఇవ్వాలనుకుంటున్నా. ఈ దువ్వెన అమెజాన్లో పర్చేస్ చేశానండి. పేలు చాలా బాగా వస్తున్నాయి. చిన్న చిన్న ఈలు నుండి పెద్ద పెద్ద పేలు వరకు అన్నీ ఈజీగా వస్తున్నాయి. అయితే ఈ దువ్వెన ఎలా దువ్వాలి అంటే, నార్మల్గా మనం పేలు దువ్వెన ఇలా ఎలా పడితే అలా దువ్వకూడదండి. చాలా నిదానంగా, చాలా కేర్ఫుల్గా దువ్వుకోవాలి. నేను చూపిస్తున్నట్టు దువ్వుకోవాలి. చూస్తున్నారు కదండి. ఎందుకు నిదానంగా అంటే, ఈ దువ్వెనకి ఉన్న స్టిక్స్ చాలా షార్ప్గా ఉంటాయండి. అవి ఫాస్ట్గా కానీ ఎలా పడితే అలా దువ్వామనుకోండి, గుచ్చుకునే ప్రమాదం ఉంటుంది. అందుకే స్లోగా దువ్వుకోవాలని మీకు అర్థమైందని అనుకుంటున్నా. పేలు చూసారు కదండి, పేలు ఈలు ఎంత బాగా వస్తున్నాయో. మరొక విషయం, సెల్ఫ్గా దువ్వుకోవచ్చా అంటే మనంతటికి మనం దువ్వుకోవచ్చా అనే డౌట్ మీకు రావచ్చు. దువ్వుకోవచ్చండి. కాకపోతే మనం ఇంకా కేర్ఫుల్గా జాగ్రత్తగా దువ్వుకోవాలి, లేదంటే గుచ్చుకునే ప్రమాదం ఉంది. మరి ఈ దువ్వెన స్టిక్స్ ఉంటాయా లేదంటే ఊడిపోతాయా? మరికొన్ని రోజుల్లో వీడియో చేస్తానండి. హెయిర్కి సంబంధించి ప్రతి టాపిక్ నా వీడియోలో ఉంటాయి. మీకు ఎలాంటి వీడియో కావాలి అనుకున్నా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. చూడండి పేలు ఎంత బాగా వచ్చాయో. పేలు ఈలు కూడా ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినట్టేనండి. ఈలు మాత్రం కొన్ని ఉండిపోయాయండి. ఈలు రావడం కొంచెం కష్టంగా ఉంది. పేలు అయితే మాత్రం కంప్లీట్గా వచ్చేసాయి. ఈ ఈలు మాత్రం తీయాలి, లేదంటే వీటితోనే పెద్ద ప్రాబ్లం. అవి తీయడం కూడా చాలా కష్టం. సో నెక్స్ట్ వీడియోలో ఈ ఈళ్ళు కూడా కంప్లీట్గా remove చేయడం ఎలా అనేది మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.